సంఖ్యాకాండము 24వ అధ్యాయము 5వ వచనం. యాకోబు, నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. యాకోబు ఇశ్రాయేలు రెండు ఒకటే. యాకోబు నీ గుడారము, రెండవది నీ నివాస స్థలములు ఎలా ఉన్నాయంట? రమ్యముగా ఉన్నాయి అని చెప్తా ఉన్నాడు. నిజమే, ఈ లోకానుసారంగా మనము మంచిగా ఇల్లు కట్టుకుని ఆశపడుతూ ఉంటాం, చూడడానికి మంచిగా ఉండాలని, వారి వారి స్థాయికి తగ్గట్లుగా ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. యాకోబు యొక్క ఇల్లు చూడడానికి అందముగా ఉందని ఎవరు చెప్తున్నారు? మన ఇంటికి వచ్చి ఎవరైనా ఉన్నట్లోనే ఇల్లు ఎంత చక్కగా సర్దుకున్నావు అని ఎవరైనా చెప్తే మనకి ఎంత సంతోషంగా ఉంటుంది. మన రైవల్టీస్ వచ్చి చెప్పారనుకో, ఆ సంతోషం ఇంకా మామూలుగా ఉంటుంది. ఇక దానికోసమే ఇంత కష్టపడిందని మనం అనుకుంటాం. నిజమే, మనకి ఏ రేంజ్లో ఉన్న దాంట్లో చక్కగా అందంగా సర్దుకుంటే దాన్ని చూసి ఇంకెవరైనా కాంప్లిమెంట్ ఇస్తే చాలా బాగుంటుంది. అది ఇహలోకమైనటువంటి మనుషులు కాదు, కానీ దేవుడే యాకోబు యొక్క ఇంటిని చూసి, ఇప్పుడంటే ఇల్లులు ఉంటాయి కానీ అప్పట్లో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అన్నీ గుడారాలే. ఎక్కడికక్కడే చక్కగా టెంట్ వేసి ఆ టెంట్లో ఉండేవాళ్ళు. ఇల్లు చూడడానికి దేవునికి ఎలా ఉందంటే రమ్యముగా ఉంది. ప్రజలు హల్లెలూయా. ఎందుకు రమ్యముగా ఉంది అంటే 24వ అధ్యాయానికి ముందు 23వ అధ్యాయంలో మనకి బిలాము కనపడతాడు. బిలాముని శపించడానికి ప్రేరేపిస్తే రాజు, నీకు ఎంత కావాలన్నా అంత ఇస్తాను, నువ్వేం కావాలన్నా అది చేస్తాను, నువ్వు యాకోబు దగ్గరికి వెళ్ళి యాకోబు ఇంటిని ఏం చేయాలి? శపించాలి. రొక్కం కూడా తీసుకుంటాడు, శపించడానికి ఇష్టపడతాడు, సిద్ధపడతాడు. యాకోబు ఇంటికి వెళ్తాడు. 23వ అధ్యాయము 20 వచనంలో, ఇదిగో దీవించుమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను, నేను దాన్ని. డబ్బులు తీసుకున్నాడు రాజు దగ్గర, ప్రామిస్ తీసుకున్నాడు, నువ్వు వెళ్ళి యాకోబును శపించమని. శపించడానికి దగ్గరకు వచ్చాడు. కానీ ఇంటిని చూసినప్పటికీ, ఇంటి దగ్గరకు వచ్చినప్పటికీ ఇంటిని చూసి శపించడం మర్చిపోయి ఏం చేశాడమ్మా? దీవించాడు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ నీ ఇంటిని చూస్తే శపించాలి లేకపోతే ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు కూడా నీ ఇంటిని చూసి వాళ్ళ మనసు మార్చుకుని ఏం చేయాలమ్మా? దీవించాలి.
ఇక్కడ దీవించడానికి గల కారణం కూడా మనకు ఇక్కడ కనిపిస్తుంది. కొంచెం కిందకి వెళ్తే 21వ వచనంలో ఆయన యాకోబులో ఏ దోషము కనుక్కోలేదంట. ఒకటి, యాకోబులో దోషము లేదు. రెండు, ఇశ్రాయేలు ఏ వంకరతనమును చూడలేదు. కొంచెం కిందకు రండి, 23వ వచనంలో యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు. అమ్మా, యాకోబు ఇల్లు రమ్యముగా ఉంది. ఇది మీ మనసులో పెట్టుకోండి. యాకోబు ఇల్లు ఎలా ఉందమ్మా? రమ్యముగా ఉంది. రమ్యముగా ఉండడానికి గల కారణం ఏమిటంటే ఇక 4 విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఏంటంటే ముందు ఆ ఇంటిలో రమ్యముగా ఉంది అంటే ఇంటిలో ఏం లేదు, దోషం లేదు. రెండవది, వాళ్ళలో వంకరతనం ఏం లేదు. మాటల్లో కానీ, చూపుల్లో కానీ, పనుల్లో కానీ ఏ వంకరతనం కూడా యాకోబులోను యాకోబు కుటుంబంలోనూ లేదు అని చూస్తూ ఉన్నాం. చక్కటి మాట, యాకోబులో మంత్రాలు శకునాలు ఏమీ లేవు, రమ్యముగా ఉంది. ఎందుకు ఆ ఇల్లు రమ్యముగా ఉందయ్యా అంటే ఆ ఇంటిలో ఉన్నట్టు మనుషులకి ఏం లేదంటే దోషం లేదు, వంకరతనం లేదు. ఇంటికి ఏమి లేదంటే మంత్రాలు లేవు, శకునాలు లేవు. అందుకే శపించడానికి వచ్చినటువంటి ప్రవక్త కూడా శపించడం మానేసి ఈ ఆలోచన ఎవరిచ్చారు? అక్కడ చూడండి, ఆ మాట ఉంటుంది, ఇదిగో దీవించుమని నాకు సెలవాయను, ఆయన దీవించాను, నేను మార్చలేను. మన ఇంటి మీద ఎవరి కృప ఉండాలంటే మనుషుల కృప కాదు, మనుషుల చూపు అసలు కానే కాదు. ఎంత చక్కగా చెప్తున్నానండి, దీవించమని సెలవాయను, ఆయన దీవించేశాడు. ఆయన దీవెన ఇక్కడ మనుషులు ఎవ్వరూ, మనం ఎవరు మనం ఆధారపడుతామంటే మనుషులు చూస్తారు, చేస్తారు. మన ఇల్లు కట్టారంటే అంత మమ్మ పై నుంచి కింద వరకు టాయి అలా చేస్తారు అంతే. మన చూపుల వల్ల ఇల్లులో అమ్మ మార్పులు ఏమి ఉండవు. ఆయన దీవిస్తే మనుషుల చూపే మార్చలేదు, మనుషుల మాట ఏమీ మార్చలేదు, మనుషుల పనులేమీ మార్చలేవు. శపించడానికి క్లియర్గా వచ్చాడు. మీరు తర్వాత అధ్యాయం చదువుకోండి. కానీ ఆల్రెడీ దేవుడు దీవించేశాడు కాబట్టి మనుషులు కానీ, ప్రవక్తలు కానీ, సేవకులు కానీ దాన్ని ఎవరూ మార్చరు. యాకోబు గుడారములు అమ్మ రమ్యముగా ఉన్నాయి. ప్రజలు హల్లెలూయా. గుడారము రమ్యము ఉండడానికి సమయాన్ని బట్టి, అనుకూలతను బట్టి ఒక 4 లేదా 5 విషయాలు చాలా క్లుప్తంగా చెప్పి నేను ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తాను. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 2వ వచనం ఒకసారి చూద్దాం.
నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగు చేయుము, నీ మేకులను దిగగొట్టుము. చాలు. గుడారము రమ్యముగా ఉండాలి అంటే ఇక్కడ చూపించేటువంటి మాట చూడండి, ఏంటంటే నీ గుడారపు స్థలాన్ని ముందు మనం ఏం చేయాలి? మీకు అర్థమవడానికి చాలా సింపుల్గా అర్థమవడానికి ఒక మాట చెప్తాను. మనకి ఏ ఫంక్షన్ జరిగినా ముందు టెంట్ వేస్తాం కదా. టెంట్ వేసేటువంటి ప్రాసెస్లో ఫస్ట్ ఏం చేస్తామంటే ఆ షామేన ఉంటుంది కదా, అది కిందేసి ముందు ముడి కట్టి తీసుకొస్తారు కదా. ముడి తీసిన తర్వాత గుడారం వేయాలంటే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే దాన్ని పరుస్తాం ఇలాగా. అమ్మా అక్కడ ఇదే ఉంది కదమ్మా, నీ స్థలములను విశాలపరచుము. ఆ టెంట్ని కొంచెం నాలుగు వైపులా చేసిన తర్వాత దాన్ని ఎత్తిన తర్వాత, అంటే ఎంత టైట్గా వస్తుందో అంత టైట్గా గడలు పెట్టి ఏం చేస్తామమ్మా, టైట్ చేస్తాం. టైట్ చేసి నెక్స్ట్ స్టెప్ మనం ఏం చేస్తామంటే తాడుతో కడతాం. నాలుగు వైపులా లూజ్ ఉందనుకోమ్మా టెంట్ పడిపోతుంది, లూజ్ ఉందనుకోమ్మా గాలి వచ్చినప్పుడు ఊగుతూ ఉంటుంది. టెంట్ చూడడానికి అందంగా ఉండాలంటే ముందు మనం ఏం చేయాలంటే తాడులతో చక్కగా గట్టిగా టైట్గా కడితే ఆ టెంట్ వల్ల తీసే వరకు ఏ డిస్టర్బెన్స్ ఉండదు. టెంట్ ఎలాంటిదైనా సరే, పాతదైనా కొత్తదైనా ఎలాంటిదైనా సరే, ఆ టెంట్ చూడడానికి రమ్యంగా ఉండాలంటే దాని తాళ్ళు టైట్ చేసి చక్కగా కట్టాలి. అదే బైబిల్ మనకు రాయబడింది. నీ నివాస స్థలము తెరలు నిరాటంకముగా సాగనిము, నీ త్రాళ్లను పొడుగు చేయుము, నీ మేకులను దిగగొట్టుము. ఈ టెంట్ నిలబడాలి అంటే గడలు నాలుగు పెడితే అది నిలబడదు. టెంట్ మంచిగా ఉంటే నిలబడదు. టెంట్ నిలబడాలంటే నాలుగు తాళ్ళు కరెక్ట్గా కట్టాలి. టెంట్ నిలబడాలంటే దానికి ఆధారము ఈ తాళ్ళు. నీ గుడారము అనేది నిలబడాలంటే ఆ ఆధారము చక్కగా ఉండాలి, ఆ ఆధారము గట్టిగా ఉండాలి. ఈ టెంట్కి ఆధారము తాళ్ళు ఎంతో మన జీవితము అనేటువంటి ఈ దానికి కూడా దేవుడు ఆధారము. ప్రజలు హల్లెలూయా. ఒక మాట చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేస్తాను. కీర్తన గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చూద్దాం.
యెహోవా నాకు ఆధారము,
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును.
కావున నేను పండుకొని 10,000
10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను. ఎంత చక్కటి మాట చూడండి. మనము దేవుని మీద ఆధారపడితే, టెంట తాళ్ళు గట్టిగా కట్టిన తర్వాత గాలి వచ్చినా ధూళి వచ్చినా ఏమొచ్చినా మనం ఇబ్బంది పడము, ఆలోచించం, మనం దాన్ని వదిలేండి అంటారు పెద్దలు, దాని గురించి పట్టించుకోరు. అదే తాళ్ళు సరిగ్గా కట్టలేదనుకో, గెడల డైరెక్షన్ సరిగ్గా లేదనుకో అమ్మ, ఊగుతూ ఉంటాయి. ఇక్కడ దావీదు కారుడు అదే చెప్తా ఉన్నాడు, నేను దేవుని మీద ఆధారపడ్డాను, 10,000 మంది వచ్చి పడిపోయినా సరే నేను వాళ్ళ గురించి ఆలోచించను, నేను శుభ్రంగా పడుకుంటాను. అంతేనమ్మా అక్కడ ఉంది. ఎందుకు దావీదుకి అంత ధైర్యము అంటే అని ఎవరి మీద ఆధారపడ్డారమ్మా? దేవుని మీద ఆధారపడ్డారు. ప్రైజ్ హల్లెలూయా. యాకోబు దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి అమ్మ యాకోబు గుడారములు ఎలా ఉన్నాయమ్మా? రమ్యముగా ఉన్నాయి. నీ గుడారము రమ్యంగా ఉండాలంటే నువ్వు మనుషుల మీద ఆధారపడకు, నీ మీద ఆధారపడకు. నువ్వు ఎవరి మీద ఆధారపడాలి అంటే దేవుని మీద ఆధారపడాలి. ప్రైజ్ హల్లెలూయా, హల్లెలూయా. నేను కొంచెం ముందుకు వెళ్ళిపోయేటట్టు ప్రయత్నం చేస్తాను. ఒకటి, మన గుడారములు రమ్యముగా ఉండాలి అంటే గుడారపు తాళ్ళు ఎలా ఉండాలమ్మా? గట్టిగా కట్టాలి. నేను రెండో పాయింట్కి వెళ్ళిపోతా ఉన్నా. యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనం. నీ గుడారముల నుండి దుర్మార్గమును దూరముగా తొలగించి యెడల నీవు అభివృద్ధి నొందెదవు. చాలరా. నీ గుడారములు చూడడానికి రమ్యముగా ఉండాలి అంటే రెండో పాయింట్ ఏంటంటే నీ గుడారములో నుంచి అమ్మ ఏం తీసివేయాలి? దుర్మార్గమును తీసేయాలి. నీ ఇంటిలో ఉన్నటువంటి దుర్మార్గం ఏంటో నీకు తెలుసు. మళ్ళీ నేను సొంతగా మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. యోనా గ్రంథంలో 3వ అధ్యాయంలో 9-10 వచనంలో ఒకసారి చూడండి రా. అంతకు ముందు నినివే ప్రజలు ఏముందమ్మా? దుర్మార్గం ఉంది. ఆ దుర్మార్గం అంటే ఏంటో కూడా అక్కడ మనకు రాయబడి ఉంది. దేవుడు ఎప్పుడైతే చెప్పాడో మీ యొక్క దుర్మార్గమును విడిచిపెట్టమనగా వారి ఆ దుర్మార్గాన్ని విడిచిపెట్టేశారు. మనుషులు పశువులతో సహా అందరూ గోనిపట్ట కట్టుకుని మోకరిల్లి దేవుని యొక్క ప్రార్థించారు. ఎప్పుడైతే వారు దుర్మార్గమును విడిచారో, అంతకుముందు దేవుడు ఏం చెప్పాడంటే, యోనాను వెళ్ళి నినివే ప్రజలకు ప్రకటించు, నేనేం చేస్తానంటే అగ్ని గంధకముల చేత ఆ పట్టణాన్ని కాల్చివేస్తాను, ఒక్కల కూడా ఉండరని చెప్పినప్పుడు, అంటే దేవుడు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి యోనాను పంపించారు. కానీ ఎప్పుడైతే వారు దుర్మార్గతను విడిచిపెట్టారో దేవుడు ప్రామిస్ చేశాడు వీళ్ళని నాశనం చేస్తానని. ఆ మాట కూడా పక్కన పెట్టి దేవుడు ఏం చేస్తాడమ్మా? పశ్చాత్తాప్తుడై అనేటువంటి మాట చూస్తాం. నీలో ఏ దుర్మార్గం ఉన్నా, కొంతమందికి మనుషులు బట్టి దుర్మార్గం అంటే అసలు మాట్లాడరు, చూడరు, ఉలకరు, పలకరించరు. కొంతమంది నేనే గొప్ప అనుకుంటారు, కొంతమంది నాదే ఎక్కువ అనుకుంటారు, కొంతమంది నా స్థితి, కొంత నా, ఇలాగ వాళ్ళకు వాళ్ళే పొగిడేసుకుని వాళ్ళకు వాళ్ళే గొప్ప చెప్పేసుకుని ఇతరులు ఇబ్బంది పెడుతూ వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఈ దుర్మార్గాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని విడిచి పక్కన పెడితే దేవుడు నీ యందు పశ్చాత్తాపుడై అమ్మ నేనేం చేస్తాను తెలుసమ్మా?
ఆశీర్వదిస్తాడు. నీ గుడారము యాకోబు గుడారములో రమ్యముగా ఉండాలి అంటే ఒకటి, నీ గుడారపు తాಳು గట్టిగా కట్టాలి, అంటే దేవుని మీద గట్టిగా ఆధారపడాలి. రెండవది, నీ గుడారముల నుంచి ఆ దుర్మార్గము అనేది తీసివేయాలి. మూడవ మాట చెప్పి నేను ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆది కాండము 31వ అధ్యాయము 21వ వచనం. అతడు తనకు కలిగినదంతయు తీసుకుని పారిపోయాను. అతడు లేచి నది దాటి గిలాదు కొండ తట్టు అభిముఖుడై వెళ్ళెను. యాకోబు పారిపోయిన మూడవ దినమున లాబానుకు తెలుపబడెను. 25 వచనం చివరి మాట. యాకోబు తన గుడారము ఆ కొండ మీద వేసుకొని ఉండెను. లాబానును తన బంధువులను గిలాదు కొండ మీద గుడారము వేసుకొనెను. నీ గుడారము యాకోబు గుడారము వలె రమ్యముగా ఉండాలి అంటే మూడో పాయింట్, నీ గుడారము దేని మీద ఉండాలి అంటే అమ్మ గిలాదు కొండ మీద ఉండవలెను. ప్రైజ్ హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు చెప్తాడు, ఆ బండ క్రీస్తే. నీ గుడారము ఎవరి మీద వేయాలంటే బండ అనేటువంటి క్రీస్తు మీద వేయాలి. ఆ బండ ఇక్కడ ఏంటి అంటే గిలాదు. గిలాదు గురించి మీ అందరికీ తెలుసు, నేను కూడా ఒకసారి చెప్పి ఉన్నానని నాకు గుర్తు. అమ్మ గిలాదులో ఏముంటుందమ్మా? ఔషధాలు ఉంటాయి. గిలాదు నుంచి గుగ్గిలం రాలేదా అని మాట చూస్తాం. గిలాదులో అమ్మ యెఫ్తా ప్రవక్త ఉన్నాడు. యెఫ్తా బలవంతుడు. గిలాదు చూడడానికి రమ్యముగా ఉండును. యెహోషువ గ్రంథము 4వ అధ్యాయంలో మనం చూస్తాం. వీటన్నిటినీ క్రోడీకరించితే మనకు అర్థమైంది అంటే, నీవు గుడారము ఎక్కడ వేయాలంటే ఆ బండ మీద వేయాలి. అమ్మ ఆ బండ మీద వేస్తే ఆ బండ, ఆ గిలాదు కొండ ఔషధాలకి నిలయం, మంచి వృక్షాలకి నిలయం, మంచి బలవంతులు ఉండడానికి నిలయము. ఆ రమ్యముగా ఉన్నటువంటి ఆ కొండ గిలాది కొండ, ఆ కొండ క్రీస్తే అని చెప్తూ ఉన్నాం. యాకోబు గిలాదు అనేటువంటి కొండ మీద కట్టాడు. తరుముకుంటూ వచ్చినటువంటి లాబాను కొండ మీద ఉన్నటువంటి యాకోబును చూసి ఆ కోపం ఏమైందమ్మా? తగ్గిపోయింది. చంపేద్దాం పొడిచేద్దామని వచ్చే లాబాను ఆ కొండ మీద చక్కగా అందంగా ఉన్నటువంటి ఆ యాకోబు కుటుంబాన్ని చూసి కొడతాకు వచ్చినటువంటి లాబాను ఏం చేశాడు తెలుసా? యాకోబు గుడారముకు ముందుగానే వేసుకుని, యాకోబు నువ్వు నాకు చెప్పొచ్చు కదయ్యా, వచ్చేసేటప్పుడు వస్తే నా మనవల్ల కూడా ముద్దు పెట్టుకుని హక్ చేసుకుని పంపించావని కదయ్యా, ఇగో సర్లే ఏదో ఒకటి చేసావు కదా, ఇగో ఇవి తీసేసుకోమని చెప్తాడు. నాలుగో పాయింట్లోకి నేను వెళ్ళిపోతున్నా. యాకోబు గుడారము చూడడానికి ఎలా ఉందమ్మా?
రమ్యముగా ఉంది. చూడడానికి రమ్యముగా ఉండడానికి గల కారణం ఏంటంటే, మొదటిది ఆ గుడారము తాళ్ల చేత గట్టిగా కట్టబడింది. మనము కూడా క్రీస్తుకు ఆధారంగా ఉండాలి. రెండో పాయింట్ నేను ఏం చెప్పాను అంటే, గుడారములో నుంచి దుర్మార్గము అనేది ఏదైతే ఉందో దాన్ని తీసివేయాలి. మూడవది, ఆ గుడారము క్రీస్తు మీద కట్టుకోవాలి. నాలుగో పాయింట్ చెప్పి నేను ముగించేస్తాను. కీర్తన గ్రంథము 118వ అధ్యాయము 15వ వచనం. నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. ప్రజలు హల్లెలూయా. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయాలి అంటే పైన నీతిమంతుల గుడారములో ఏముండాలమ్మా? రక్షణ గూర్చినటువంటి సువార్త సునాదములు ఉండాలి. చివరి పాయింట్ చెప్తాను, ముగించేస్తూ ఉన్నాను. నీ గుడారము రమ్యముగా ఉండాలంటే నీ గుడారముల నుంచి రక్షణ సువార్త సునాదములు వినబడాలి అంతే. మీకు బాగా గుర్తున్నట్టు మాట, నేను ఎక్స్ప్లెనేషన్ చేసి ముందుకు వెళ్ళను. కానీ పౌలు సీల చెరసాలలో ఉన్నారు. చెరసాలలో ఉంటే ఎవరికైనా ఫస్ట్ రియాక్షన్ ఎలా ఉంటుందంటే బాధగా ఉంటుంది, కొంచెం భయంగా ఉంటుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వీళ్ళు అంతకుముందు చెరసాల్లోనికి వెళ్ళినటువంటి మనుషులు కూడా కాదు. అదే ఫస్ట్ టైం చెరసాల్లోనికి వెళ్ళారు. వీళ్ళేదో సీఎం గెస్ట్ హౌస్లోకి వెళ్ళినట్టు చక్కగా చెరసాల్లోనికి వెళ్ళి ఏం చేస్తారమ్మా? చక్కగా కూర్చుని ఏం చేస్తా ఉన్నారు? పాటలు పాడుతూ ఉన్నారు అంతే. పాటలు పాడుతుంటే పక్కన ఏం చేశారు తెలుసా? చదువుకుండా డిస్టర్బెన్స్ ఏంటి అందులో తర్వాత చదువుకోండి, బాగా దగ్గరగా చదువుకోండి. వాళ్ళకు కూడా వచ్చి పాటలలో ఏకీభవించారు. పాటలతో మొదలెట్టి వాక్యానికి వెళ్ళారు, వాక్యంతో మొదలెట్టి ప్రార్థనతో ముగించారు. ఇదంతా చూసి జైల్లో ఎలాంటి పనులు చేయకూడదు అని చెప్పి జైలు నాయకుడు తిట్టడమ్మా, కొత్తగా ఉన్నాయి కదా, ఆయన కూడా జాయిన్ అయ్యాడు. చెరసాలను వీళ్ళు ఏం చేశారు? మందిరం చేశారు. ప్రజలు హల్లెలూయా. వీళ్ళు కలిసి స్తుతించి ప్రార్థిస్తూ ఉండగా చెరసాల సంఖ్యలు బ్రద్దలయ్యాయి. మొత్తం అందరూ వెళ్ళిపోవాలి. కానీ వెళ్ళారమ్మా. అంతకుముందు ఏమన్నారు? దేవుని యొక్క మాటలో ఉన్నారు. చంపేసుకుందాం అనుకున్నాడు చెరసాల నాయకుడు. కానీ పౌలు సీలకి ఏం చేసుకోవద్దు, ఇంకా మా సహోదరులు అందరూ ఇక్కడే ఉన్నారు. తర్వాత చెరసాల నాయకుడు ఏం చేశాడు? వాళ్ళనే కాళ్ళ మీద పడి చాలా thanks అని చెప్పాల, అయ్యా మీరు ఒక్కసారి మా ఇంటికి రండి. దేవుని సన్నిధిని ఇప్పుడు చెరసాల నుంచి ఎక్కడ తీసుకువెళ్ళారు? ఇంటికి తీసుకువెళ్ళారు. అక్కడ కూడా వాళ్ళందరూ నమ్మి రక్షణ బాప్తిసం పొందారు. ప్రజలు హల్లెలూయా. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయంలో రాజు అయినటువంటి యెహోషాపాతు ఉంటాడు. మీకు చాలాసార్లు చెప్పాను, నాకు చాలా ఇష్టం. ఆ యెహోషాపాతు అప్పటి వరకు యుద్ధమే చేయలేదు అసలు. ఎందుకంటే యెహోషాపాతు దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి ఆయన ఉన్నంతకాలం యుద్ధం అనేది రాలా.
ఎప్పుడు యెహోషాపాతు పాటలు పాడుకోవటం ఆయన పని. పాటలు పాడడానికి రాజ్యంలో కొంతమంది గానికులు కానీ పెట్టాడు ఆయన. అనుకోని విధంగా సడన్ గా ఒకటి కాదు, రెండు కాదు, మూడు రాజ్యాలు ఒకేసారి దండెత్తాయి. ఈయన ఏం చేయాలి? కత్తి పట్టుకున్నటువంటి వీరుడు కాదు, అసలు కత్తి అంటే కూడా గట్టిగా నీకు తెలియదు. ఏం చేయాలంటే గొగ్గులు పెట్టేయాలి. రాజా, మూడు సైన్యాలు మూడు దిశలుగా మన మీదకి వచ్చేస్తున్నాయి రాజా అంటే తంబూర సీతారనాదముతో పాటలు పాడుకుంటున్నాడు అంతే. ఏమైందో తెలుసమ్మా, ఆయన పాటలు పాడుతూనే ఉన్నాడు. ముగ్గురు ఒకరికొకరు ఎదురై దేవుడు వారిలో కన్ఫ్యూజన్ పెట్టగా వాళ్ళకు వాళ్ళే కొడుకు చచ్చిపోయారు. పాటలు పాడుకుంటా మెల్లగా వెళ్ళి చూస్తే వాళ్ళు వాళ్ళే కొడుకు చచ్చిపోతున్నారు అంతే. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. మన ఇంటిలో అలాంటి వాతావరణం ఉండాలి. అప్పుడే మన గుడారములు చూడడానికి ఎలా ఉంటాయమ్మా? రమ్యంగా ఉంటాయి. యాకోబు గుడారములు రమ్యముగా ఉన్నాయి. ప్రవక్త డబ్బులు ఇచ్చుకొచ్చి దూషించడానికి శపించడానికి ప్రయత్నం చేసిన యెహోవా దీవించిన కనుక నేను మార్చలేను అని చెప్పి శపించవలసిన వాడు దీవించి వెళ్ళిపోయాడు. ఎందుకు అంటే యాకోబులో ఏం లేదు, వంకరతనం లేదు, దుర్మార్గం లేదు, శకునాలు లేవు, దోషాలు లేవు, ఏమీ లేవు. ఆ అన్ని మన ఇంట్లో ఉంటాయి. కానీ మన ఇల్లు చూడడానికి రమ్యంగా ఉంటాయి. మన ప్రార్థన స్టార్ట్ అవుతుంది, అయ్యా నన్ను దీవించేయ, నా బిడ్డను దీవించే, నా కూతురు దీవించే, నా బిడ్డ అల్లుడు అన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. నీ గుడారంలో చూడడానికి రమ్యంగా ఉండాలంటే అమ్మా నీవు దేవుని మీద ఆధారపడు. నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ దుర్మార్గం అన్ని తీసి పడేస్తాయి. నీ గుడారమును క్రీస్తు అనేటువంటి బండ మీద వేసుకో. నీ గుడారములో రక్షణ సువార్త సునాదములు ఉండు. ఇవి 5 గనక నీవు చేయగలిగితే యాకోబు గుడారం వలె నీ గుడారము కూడా రమ్యముగా ఉంటుంది. నిన్ను తిట్టాలనుకున్న వాళ్ళు కూడా నిన్ను శపించాలనుకున్న వాళ్ళు కూడా నిన్ను ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు మాట్లాడడం వాళ్ళందరూ కూడా ఏమంటాం లేకపోయినా వదిలేస్తాము. అలాంటి గుడారముగా నీ గుడారము నీవు మార్చుకుందువుగాక. ఈ చిన్న వాక్యము మనం వినుకున్న దేవుడు దీవించునుగాక.